mlakotamreddy సీరియస్. రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతిపై ఉక్కుపాదం. ఇరిగేషన్ భూమి రిజిస్ట్రేషన్ వ్యవహారంలో ఆగ్రహం. ఐదుగురు సబ్ రిజిస్ట్రార్లకు గట్టి హెచ్చరిక. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని రిజిస్ట్రార్ కార్యాలయాల్లో జరుగుతున్న అవినీతిపై రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. తన కార్యాలయానికి అందిన ఫిర్యాదుల నేపథ్యంలో అవినీతి ప్రక్షాళనకు ఎమ్మెల్యే నడుం కట్టారు. ముఖ్యంగా మద్రాస్ బస్టాండ్, స్టోన్ హౌస్ పేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఇటీవల పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోందని ఎమ్మెల్యే దృష్టికి వచ్చింది. హరినాథపురంలో 1 కోటి 50 లక్షల రూపాయలు విలువ చేసే ఇరిగేషన్ స్థలాన్ని మద్రాస్ బస్టాండ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగినట్టు బాధితులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం అవుతున్న ఈ అంశాన్ని ఎమ్మెల్యే అత్యంత సీరియస్ గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అవినీతిపై కఠిన చర్యలు ప్రారంభించారు. గురువారం సాయంత్రం మొదటిగా జిల్లా రిజిస్ట్రార్ను తన కార్యాలయానికి పిలిపించుకుని పరిస్థితిని సమీక్షించారు. శుక్రవారం ఉదయం ఈ ప్రక్షాళనలో భాగంగా మద్రాసు బస్టాండ్, స్టోన్ హౌస్ పేట, బుజబుజ నెల్లూరు, ఇందుకూరుపేట, ముత్తుకూరు రిజిస్టర్ ఆఫీసులకు సంబంధించిన సబ్ రిజిస్ట్రార్లను తన కార్యాలయానికి పిలిపించారు. ఈ సందర్భంగా సబ్ రిజిస్ట్రార్లకు ఎమ్మెల్యే గట్టిగా హెచ్చరించినట్టు తెలుస్తోంది. అవినీతిని, అక్రమ రిజిస్ట్రేషన్లను ఉపేక్షించేది లేదని గట్టిగా హెచ్చరించినట్టు తెలుస్తోంది. ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతిపై పోరాడుతూ ప్రజల మేలు కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తీసుకున్న ఈ చొరవ పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రక్షాళన చర్యలను స్థానికులు స్వాగతిస్తున్నారు.
11:30కా? స్వామి, యాక్చువల్గా అది నాకు ఇచ్చే ఆయన కావలిలో వస్తూ ఉంటాడు.
ఉన్నాయా లేదా, మన మెడికల్ స్టాఫ్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీల్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local PRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే జనరల్గా, తర్వాత హాట్ కుక్డ్ మీల్ మనం అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ స్టాఫ్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీల్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local PRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే జనరల్గా.
తర్వాత హాట్ కుక్డ్ మీట్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే తర్వాత హాట్ కుక్డ్ మీట్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే తర్వాత హాట్ కుక్డ్ మీట్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే తర్వాత హాట్ కుక్డ్ మీట్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే తర్వాత హాట్ కుక్డ్ మీట్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే తర్వాత హాట్ కుక్డ్ మీట్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే తర్వాత హాట్ కుక్డ్ మీట్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీట్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా స్టాఫ్ కూడా డ్రాప్ చేసి 24x7 local VRO మన సెక్రటరీ స్టాఫ్ అందరినీ అది పెట్టాలి. ఆ తర్వాత అది రేకుల షెడ్ లాగా లేకపోతే తర్వాత హాట్ కుక్డ్ మీల్ అవన్నీ ఉన్నాయా లేదా, మన మెడికల్ షాప్ ఉన్నారా లేదా అక్కడ, తర్వాత హాట్ కుక్డ్ మీల్ మనం ఇవ్వాల్సి ఉంటుంది, అది ఎట్లా ప్రిపేర్ చేస్తాం ఏంటి, మొత్తం అది అంతా ఇచ్చేసి అక్కడ లోకల్ గా షాప్ కూడా డ్రాప్ చేసి అక్కడ.
పెట్టుకున్నాను పెట్టుకోపోయి తీసుకో.